తులారాశి వారి జాతకం నాశనం కావడానికి నాలుగు ప్రధాన కారణాలు ఇవే. ఇంకా అవకాశం ఉంది. ఇప్పుడే మీ తలరాతను మార్చుకోండి. ఎవరూ లేనప్పుడు మాత్రమే చూడండి. అసలు తులారాశి వారి జాతకం నాశనం కావడానికి ఏ నాలుగు ప్రధాన కారణాలు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్త నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. అసలు తులారాశి వారి జాతకం ఏ విధంగా మార్చుకోవాలి, వారి యొక్క తలరాత ఎలా మార్చుకుంటే వారి జీవితం బాగుంటుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు తులారాశి వారికి ఏ విధమైనటువంటి గోచార రీత్యా ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక గోచార రీత్యా కూడా అయితే తులారాశి వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది మనం అయితే గమనించినట్లయితే ముందుగా తులారాశిలో జన్మించిన వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం అయితే నిమితమైన లాభాలను అయితే ఇస్తుందనే చెప్పాలి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించాలి. భాగస్వాములతో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. వ్యాపార విస్తరణ ప్రణాళికలు అయితే ఈ సమయంలో వాయిదా వేసుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. ప్రభుత్వ అనుమతి పొందడంలో కొన్ని జాప్యాలు ఉంటాయనే చెప్పాలి. మార్కెటింగ్ వ్యూహాలు కూడా అయితే ఈ సమయంలో మారుస్తారనే చెప్పవచ్చు. అయితే కస్టమర్ల నుండి మంచి స్పందన అయితే ఉంటుందనే చెప్పాలి. పోటీదారుల నుండి సవాళ్లు ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. వ్యాపార భాగస్వామితో చర్చించి జరుపుతారనే చెప్పాలి. కొత్త ఒప్పందాలు కూడా ఈ సమయంలో కుదిరేటువంటి అవకాశం ఉంటుంది. అయితే నిర్వహణపై అయితే కూడా ఈ సమయంలో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. సిబ్బందితో మంచి సంబంధాలు కూడా అయితే ఈ సమయంలో తులారాశి వారు కొనసాగిస్తారనే చెప్పాలి. వ్యాపార ప్రయాణాలు అయితే ఈ తులారాశి వారికి ఫలవంతంగా ముగుస్తాయనే చెప్పవచ్చు. ఇక తులారాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం పరిశీలించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో అయితే కనుక తులారాశి వారు ఆధ్యాత్మికతతో జాగ్రత్తగా మెలగాల్సి ఉంటుందనే చెప్పాలి. కొత్త బాధ్యతలు కూడా స్వీకరించవలసి రావచ్చు. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలను కొనసాగించాలి. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త వినిపిస్తుందనే చెప్పాలి. ఉద్యోగంలో మార్పు ఆలోచన అయితే ఈ తులారాశి వారికి ఈ సమయంలో వాయిదా వేసుకోవడం మంచిదిగా చెప్పాలి. కొత్త నైపుణ్యత నేర్చుకోవడం అయితే వీరి కెరియర్ పరంగా చాలా అద్భుతమైన ఫలితాలు తెస్తుందనే చెప్పాలి.
ఇంకా తులారాశిలో జన్మించిన వారికైతే ఆఫీస్లో అదనపు పనులు కూడా చేయవలసి వస్తుంది. కాబట్టి కొంచెం స్ట్రెస్ అనేది అధికంగా ఉంటుందనే చెప్పాలి. అయితే ప్రాజెక్టులు సహకారంలో అయితే పూర్తి చేస్తారనే చెప్పాలి. పనిలో కూడా మార్పు రావచ్చు. స్థాన మార్పిడి అవకాశం ఉంటుందనే చెప్పాలి. అయితే వృత్తిపరమైన శిక్షణ పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. తులారాశి వారికి ఈ సమయంలో కొత్త అవకాశాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో మీ ప్రయత్నం అయితే మీరు తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. పని ప్రదేశం గురించి అయితే మీకు ఈ సమయంలో లాభదాయకంగానే ఉంటుందనే చెప్పవచ్చు. ఇక తులారాశిలో జన్మించిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక కుటుంబపరమైన జీవితం అయితే మిశ్రమైన ఫలితాలు ఇస్తాయనే చెప్పాలి. అయితే శని ప్రభావం వల్ల అయితే కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. అయితే తల్లిదండ్రుల ఆశీస్సులు మాత్రం ఈ సమయంలో తులారాశి వారికి పూర్తిగా లభిస్తాయనే చెప్పాలి. సోదరి సోదరిమణుల వర్గం నుండి అయితే కొన్ని సహకారాలు అందుకుంటారనే చెప్పవచ్చు. అయితే పెద్దవారి సలహాల వల్ల అయితే మీకు తులారాశి వారికి మార్గదర్శకత్వంగా ఉంటాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయనే చెప్పాలి. బంధువులతో సత్సంబంధాలు కూడా ఈ సమయంలో నెలకొనేటువంటి అవకాశం ఉంటుంది. పిల్లల విషయంలో కొంత ఆందోళన అయితే కలిగించవచ్చు. అయితే వారి చదువు విషయంలో మాత్రం శ్రద్ధ తీసుకోవాలనే చెప్పాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. అయితే ఇంటి మరమ్మతులు చేయించేటువంటి అవకాశం ఉంటుంది. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారనే చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేసేటువంటి అవకాశం అయితే ఈ తులారాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తుందనే చెప్పాలి. పెద్దవారి ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కుటుంబ సమస్యలను సామరస్యంగా అయితే పరిష్కరించుకుంటారనే చెప్పాలి. ఇలా తులారాశిలో జన్మించిన వారి యొక్క కుటుంబపరమైన జీవితం అయితే మిశ్రమ ఫలితాలతో ఉంటుందనే చెప్పవచ్చు. ఇక తులారాశిలో చెందిన వారికి ఆర్థిక స్థితి పరిశీలించినట్లయితే కనుక ఈ సమయంలో ఆర్థిక విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగా చెప్పుకోవచ్చు. అనవసరపు ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించాలి. స్థిరాస్తి విషయంలో నిర్ణయాలు అయితే ఈ సమయంలో వాయిదా వేసుకోవడం మంచిదిగా చెప్పాలి. ప్రభుత్వ పనులకు సంబంధించిన ఖర్చులు అయితే వస్తాయనే చెప్పాలి. అప్పులు తీర్చడానికి ప్రయత్నిస్తారనే చెప్పవచ్చు. పాత బాకీలు కూడా వసూలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆదాయం ఇనికి మించి అయితే ఖర్చు చేయకూడదనే చెప్పాలి. అయితే ఆదాయ వనరులు కూడా అయితే ఈ సమయంలో మెరుగుపడతాయనే చెప్పాలి. కొత్త ఆర్థిక ప్రణాళికలు వేస్తారనే చెప్పవచ్చు. అయితే చిన్న చిన్న లాభాలుగా వస్తాయనే చెప్పాలి. బ్యాంక్ లావాదేవీలో మాత్రం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అదనపు డబ్బు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. పొదుపు చర్యలు చేయడంపై అయితే మీరు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అలా చేయడం వల్ల అయితే మీకు మంచిదిగా చెప్పాలి. కుటుంబ అవసరాలకు ధనం ఖర్చు చేస్తారనే చెప్పవచ్చు. ఆర్థిక నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిదిగా చెప్పాలి. పెట్టుబడిపై అయితే ఆదాయం అయితే బాగా వస్తుందనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన వారి ప్రేమపరమైన జీవితం పరిశీలించినట్లయితే ప్రేమికులకు ఈ సమయం చాలా మంచిదిగా చెప్పవచ్చు. సంబంధాలు కూడా అయితే బలపడతాయనే చెప్పాలి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. జీవిత భాగస్వామితో మధురాను క్షణాలు గడుపుతారు. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. వైవాహిక జీవితంలో సయోధ్య నెలకొంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో మాత్రం శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రేమ వివాహాలు చేసుకునే వారికి అయితే కుటుంబ ఆమోదన కూడా లభిస్తుందనే చెప్పాలి. వైవాహిక జీవితంలో కొత్త మలుపులు వస్తాయి. అయితే జీవిత భాగస్వామి నుండి మీకు మంచి సహకారం లభిస్తుందనే చెప్పాలి. ప్రేమ జీవితంలో కొన్ని ఒడిదొడుకులు ఎదురవుతాయనే చెప్పవచ్చు. సహనంతో అయితే వ్యవహరించాల్సి ఉంటుంది. వైవాహిక జీవితంలో ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. జీవిత భాగస్వామి కెరియర్ విషయంలో మాత్రం మంచి పురోగతి ఉంటుందనే చెప్పాలి. అసలు తులారాశి వారికి వారి యొక్క జీవితం నాశనం కావడానికి నాలుగు ప్రధాన కారణాలు అని చెప్పాం కదా. ఆ నాలుగు ప్రధాన కారణాలు ఏమిటి అంటే తులారాశి వారికి అయితే అధికంగా కోపం అనేది ఉంటుంది. ఆ అధిక కోపం వల్ల ప్రతి దానికి కూడా అయితే వీరు కోప్పడుతూ ఉంటారు. కాబట్టి వీరి యొక్క జీవితంలో ముఖ్యమైనవన్నీ కూడా అయితే ఆ కోపం వల్ల మిస్ అవుతారనే చెప్పాలి. అయితే మీరు చెడు స్నేహాలు చేయడం కూడా మానుకోవడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. ప్రతి ఒక్కరిని గుడ్డిగా కూడా నమ్మేయకూడదనే చెప్పాలి. ఈ తులారాశి వారు అయితే చాలా ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇలా తులారాశికి చెందిన వారి యొక్క జీవితం అయితే ఉండబోతుందనే చెప్పాలి. చూసారు కదా, అసలు తులారాశి వారి జాతకం ఏ విధంగా నాశనం కావడానికి ఏ నాలుగు ప్రధాన కారణాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.